మేడం, ఎలిగేషన్ పెట్టింది మీ భర్త.
అది ఓకే,
మీ భర్త పెట్టిన లెటరు కంప్లైంట్ ఆధారంగానే వార్తలు వేశారు ఎవరైనా కానీ.
అవును.
అవునండి. ఇందులో మీడియా వాళ్ళు సొంతగా మదన్ మోహన్ గారు అనే మీడియా వాళ్ళకి ఎవరికి పరిచయం కాదు, మీ గురించి కూడా ఎవరికి అందరూ తెలియాలనే విషయం లేదు. సో ఇందులో మీడియా చేసిన తప్పు ఏంటంటే ఆయన కంప్లైంట్ పెట్టాడు దేవాదాయ శాఖకి వెళ్ళి ఆ కమిషనర్ గారికి. ఆయన కంటెంట్ని చెప్తే ఎలా తప్పవుతుందండి? ఇప్పుడు మీ విజయసాయి రెడ్డి గారు మంచాడు, ఆయన పెద్ద ఆయన అంటున్నారు, మీరు కరెక్టే, ఓకే, మీరు చెప్పుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఇందులో మీడియా తప్పు ఏంటండి? ఇందులో మీడియా ఏం వక్రీకరించింది? అందులో ఉన్న విషయాన్ని వక్రీకరించిందా?
అవును, వక్రీకరించడం
వక్రీకరించింది ఏమన్న విషయం చెప్పండి.
నేను మాట్లాడతాను. నేను ఇక్కడ లోకల్లోనే ఉన్నాను. ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు మీకు మినిమం అన్నా మినిమంలో రైట్ ఉంటుంది. అరే ఒకసారి మాట్లాడదాము, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కదా, ఒక లేడీ కదా. Media, we have a judiciary sir, and Indian government కానీ any government, any state, any కంట్రీకి ఒక జుడిషియరీ సిస్టమ్ ఉంది. ఆ జుడిషియరీ సిస్టంలో ట్రయల్ అనేది జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ పోలీస్ సిస్టమ్ ఉంది, పోలీస్ సిస్టంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అంతా నాకు ఈ రోజు ఎవరైతే ఎలిగేషన్స్ చేశారో వాళ్ళ మీదే. ఎలిగేషన్ని ఎలిగేషన్లో చూపించలేదు. మీరు కామా చూపించడం వేరు, ఫుల్ స్టాప్ చూపించడం వేరు.
మేడం, 2016లో మీరు డైవర్స్ తీసుకున్నారు.
One by one, one by one. ఇప్పుడు ఆ లెటర్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు కదా, డిపార్ట్మెంట్ నుంచి లెటరు కమిషనర్ గారికి ఇచ్చానని అంటున్నారు. బయటకి లెటర్ ఎలా వచ్చిందని నేను ఏమైనా తెలుసుకోవచ్చా? నాకు ఏమన్నా రైట్ ఉందా? అలా వస్తుందా డిపార్ట్మెంట్ నుంచి బయటకి లెటర్? Are Madan Mohan ఏమన్నా మీకు లెటర్ ఇచ్చి ఉన్నాడా?
మేడం, 2016లో మీరు డైవర్స్ తీసుకున్నారు, అగ్రిమెంట్ రాసుకుని అని చెప్పారు. ఆ తర్వాత హెరాస్మెంట్ కొనసాగింది మీద మీ వాట్సాప్ చాట్స్, ఇల్లీగల్ బేబీ అని మీ హస్బెండ్ ఎవరైతే అన్నారో అతను వాట్సాప్ చాట్స్ లో మీరు చేసిన అంశం.
అవును అవును,
ఇంత హెరాస్ చేసి మిమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉన్నప్పుడు లీగల్ గా అతనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఈ రోజు వరకు కూడా మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా?
చేశాను సార్. ఎప్పుడు అంటే ఇన్ని రోజులు నా ఇద్దరు బిడ్డల కోసమే నేను అతన్ని అడుక్కొని అడుక్కొని అడుక్కొని, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు సార్ నాకు. ఒక బిడ్డలు ఉంటే సరే తీ ఒక షర్ట్ ఒక ప్యాంట్ వేసి వదిలేసి ఉండొచ్చు. ఆ ఇద్దరు ఆడపిల్లల కోసం వద్దు వద్దు నువ్వు ఆగు, ఎందుకంటే నేను నీకు ఎన్నోసార్లు బతిలాడాను, దానికి తోడు నువ్వు ఎన్నో తీసుకున్నావు మా దగ్గర నుంచి అని అడిగిన ఇప్పటి వరకు ఆయన బయటకు పోలే, ఎప్పుడు కూడా బయటకు పోలే. అన్ని ఒప్పుకొని మ్యూచువల్ డైవర్స్కి వచ్చి సంతకం పెట్టినాడు. ఎప్పుడైతే మరి ఆయన్ని ఎవరు ప్రొవోక్ చేశారో నాకు తెలీదు, వెంటనే డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు. Then నా పేషెన్సీ పోయింది సార్. ఇంకా నా బిడ్డల్ని ఆయన బయట పెట్టాడు అంటే నన్ను పెడితే నా బిడ్డల్ని పెట్టినట్టే. ఇంకా నాకు కూడా మనసు ఇంకా ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. సో that నేను ఇంకా వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళాను సార్. రాత్రి 10:30కి దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నేను లాగిన్ చేసి వచ్చాను నా కంప్లైంట్ని. తర్వాత మరుసటి రోజు పోయి గవర్నర్పేట పిఎస్లో పెట్టినాను, సిఐ గారితో కూడా చెప్పేసి వచ్చిన. ఫోన్ చేశారు, ముందు రోజు కంప్లైంట్ పెట్టున్నాడు, మరుసటి రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ అయినది. మేడం గారు, ఎస్ఐ గారు అక్కడే నా ముందే 4 సార్లు కాల్ చేసింది, phone switch off, switch off.
కానీ బిఫోర్ మీరు యాక్ట్ చేసినట్టయితే రక్షణ దొరికేది కదా.
ఎక్కువ
ప్రభుత్వాధికారిగా ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక విజయసాయి రెడ్డి ఆయన పోస్టింగ్స్ కి మీరు ఎలా రెస్పాండ్ అవుతారు?
ట్విట్టర్లో సార్ పోస్ట్ చేశారు. సో that నేను సార్కి రిప్లై ఇచ్చున్నాను. మీరు ఏదో కొన్ని పెట్టున్నారంట, అది నేను ఒకసారి చూసుకోలేదు ఇప్పటి వరకు, మళ్ళీ చూసుకుంటాను. నిన్నటి నుంచి కంటిన్యూగా నేను పెట్టకూడదా, మాట్లాడకూడదా?
అంటే మేడం, మీరు ప్రభుత్వాధికారి రాజకీయ నాయకుల పోస్టింగ్స్ కి రెస్పాండ్ అవ్వకూడదు.
అంటే ప్రభుత్వ ఉద్యోగం అయితే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నాకు లేదా?
సర్వీస్ రూల్స్ ప్రకారం
సర్వీస్ రూల్స్ ప్రకారంగా ఆహాహా సారు అక్కడ ఏదైతే చెప్పున్నారో నేను ఒకసారి మీరు అది చదివితే నేను దానికి రిప్లై ఇస్తాను.
స్పైనల్ కార్డ్
ట్వీట్ కూడా బ్లాక్ చేశారు, ఇప్పుడు ట్వీట్ కూడా ఆపేశారు.
స్పైనల్ కార్డ్ పార్టీకి స్పైనల్ కార్డ్.
నేను చూస్తాను, చూస్తా. ఆయన అడిగారు కాబట్టి ఒక్కసారి నా ఫోన్ ఒకసారి
మీ ట్వీట్ కూడా ప్రైవేట్లో పెట్టారు.
ఒక గవర్నమెంట్ ఉద్యోగి అయ్యుండి ఒక పార్టీకి సపోర్ట్ గా మీరు ఈ పార్టీకి స్పైనల్ కార్డ్ అనకూడదు కదా, అట్లా ఎట్లా కమెంట్
చూస్తా చూస్తా చూస్తా
మీరు ఒక పర్టికులర్ ఏదైనా సరే
చేస్తారు?
చూస్తాను సార్. నేను ఒక్కసారి ఇప్పుడే మీ ముందే ఒకసారి ఓపెన్ చేసి
రాజకీయ నాయకుల పోస్టింగ్లకి ప్రభుత్వ అధికారులు రెస్పాండ్ అవ్వకూడదు అనేది కూడా మీరు దీనిలో ఉంది కదా గైడ్ లైన్స్ లో.
మేబీ నాకు తెలిసి ఉండకపోవచ్చేమో మీరు అన్నది.
మీరు అడ్వకేట్ కదా, తెలిసి ఉండకపోవచ్చు.
సరే, మీకు సుభాష్ తో మ్యారేజ్ ఎవరి సమక్షంలో అయింది? అది మదన్ మోహన్ కి తెలియదు అంటారా?
మదన్ మోహన్కి తెలీదండి, తెలీదు, మదన్ మోహన్ తెలీదు.
మేడం, స్టిల్ లీగల్ గా మదన్ మోహన్ గారు మీ హస్బెండే కదండి ఇప్పటికి కూడా.
లేదు, నేను మ్యూచువల్ డైవర్స్ ఫైల్ చేశాం కదా సార్ మేము.
ఫైల్ చేస్తే
We have some judgements sir.
మీరు Advocate అండి, మీరు అడ్వకేట్. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం
మా మ్యారేజ్ మా నేను ట్రైబ్ సార్, మా దాంట్లో ఆకు ఒక్క ఇచ్చి కూడా వదిలించుకుంటాం. మీరు ఒకసారి చూడండి, మీరు వినండి.
అంటే నాకు తెలియదండి, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం.
మాకు హిందూ మ్యారేజ్ సార్, అది నేను ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో మా మ్యాట్రిమోనియల్ గురించి, అది కోర్టు ద్వారా వెళ్తాను సార్. నేను కోర్టు ద్వారా ఆన్సర్ చేస్తాను దానికి.
అవును మేడం, ఇప్పుడు మీరు మ్యూచువల్ మీరు రాసుకున్నారు, ఎంఓఈ రాసుకున్నారు, మళ్ళీ కోర్టులు ఎందుకు ఫైల్ చేశారండి?
నేను చెప్పేటప్పుడే కన్క్లూజన్లో చెప్పాను సార్, కోర్టుకి మ్యూచువల్గా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది కూడా చెప్పాను నేను.
కాదు మేడం, మీరు రాజ్యాంగ ప్రకారం మాట్లాడుతున్నారు. మరి డైవర్స్ కూడా ఇప్పుడు రాజ్యాంగ ప్రకారం వెళ్ళాలి కదా, మీ సాంప్రదాయం ప్రకారం వెళ్ళినా కూడా విత్ ఇన్ the పర్మిషన్ లో టైంలో కోర్టు అప్రోచ్ అవ్వాలి కదా.
అంటే లీగల్గా
2016లో రాసుకున్నాం కదా సార్, 2016 డిసెంబర్ ఎండింగ్లో రాసుకున్నాం, అంటే 2017 నుంచి అనుకోండి.
24 దాకా ఆగారు.
2019లో ఆయన ఫ్లై అయినాడు. ఆ రెండేళ్లలో పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయన కంపల్సరీ పిల్లలకు చూసుకోవాలి. నేనైతే ఎలాగో కంప్లీట్గా పక్కకే ఉన్నాను, నేనేం ఆయనతో కలిసేం లేను. మీరు అశోక్ నగర్లో వెళ్ళి ఎంక్వైరీ కూడా చేయొచ్చు. నేను ఆ పీరియడ్లో ఏమన్నా కలిసి ఉంటే మాత్రం అతనితో ఆయన చెప్తాను. నేను దాన్ని ఇప్పుడు సార్ అడిగినట్టుగా డైవర్స్, మ్యూచువల్ డైవర్స్ ఏదైతే అన్నారో దాన్ని నేను కోర్టులో ఛాలెంజ్ చేస్తాను, ఖచ్చితంగా కోర్టులోనే అడుగుతాను నేను.
అండ్ ఇప్పుడు ఈ కంప్లైంట్ యాక్చువల్గా వాస్తవానికి ఇది అసలు ఎండోమెంట్ కమిషనర్కి మీ మ్యారేజ్ ఇష్యూకి ఏం సంబంధం?
నెక్స్ట్ రెండోది, మీరు
ఆ మదన్ మోహన్ ఎండోమెంట్ కంప్లైంట్ రాశారు.
ఎస్
ఈ కంప్లైంట్ ని ఎండోమెంట్ కమిషనర్ బయట పెట్టారా లేదా అక్కడ స్టాఫ్ బయట పెట్టారా? మీరు ఏమైనా వాళ్ళ మీద కూడా ఏమైనా ఫర్దర్ గా లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నారా?
ఎస్ ఎస్ సార్, ఒక డిపార్ట్మెంట్కి, మా డిపార్ట్మెంట్ కాదు కదా సార్, ఎనీ డిపార్ట్మెంట్కి చాలా టపాస్ వస్తూ ఉంటాయి. ఆ టపాస్ అని ఇప్పుడు నా ఆఫీస్లో కూడా టపాస్ వచ్చి ఇనిషియల్ వేసేసి పంపిస్తాం. వన్స్ ఒకసారి ఇనిషియల్ వేసిన తర్వాత గవర్నమెంట్ ఆఫీసర్ ఆ టపాని ఎట్టి పరిస్థితుల్లో బయటకి ఇవ్వం. వాళ్ళకి కావాలి అంటే వాళ్ళు ఒక లెటర్ ద్వారా తీసుకొని దాన్ని స్కాన్ చేసుకొని మళ్ళీ వాళ్ళ కాపీ మాత్రమే ఇస్తాం. కొంతమంది తప్పు రాసినామమ్మ మళ్ళీ ఏంటమ్మా అంటారు. ఇక్కడ ప్యూర్గా నాకు తెలిసి నేను చెప్తా ఉన్నా, ఎందుకంటే ఈరోజు తెలియాలి కాబట్టి. కమిషనర్ గారి దగ్గరికి ఆయన వెళ్ళారంట. కమిషనర్ గారు అని క్లియర్గా చెప్పారు, ఇది మీ మ్యాట్రిమోనియల్ ఇష్యూ, మీరు కోర్టు కానీ పోలీస్ కానీ ఉంటుంది, మీరు అప్రోచ్ అవ్వండి అని. వెంటనే అతను అడిషనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన విషయం విన్నారో లేదో నాకు తెలీదు, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే రిటర్న్లో ఇవ్వండి అన్నారంట. సో that అందుకే రిటర్న్లో ఇచ్చారనేసేసి నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. కానీ ఒక ఎవరిచ్చినా సరే డిపార్ట్మెంట్ నుంచి బయటికి పోకూడదు. దాని మీద నేను క్రిమినల్ యాక్షన్ అడుగుతాను. నేను ఖచ్చితంగా సైబర్ క్రైమ్లో నేను అడుగుతాను. ఎందుకంటే ఆ లెటర్ని అలా బయటికి ఇష్యూ చేయడం అనేది ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ సెక్టర్కి రూల్స్కి అగెనెస్ట్ అది. ఎందుకంటే మీరు అనొచ్చు ఎన్నో వస్తుంటాయి ఆర్డర్ కాపీస్. ఆర్డర్ కాపీ ఎప్పుడు వస్తుందంటే ఆఫ్టర్ డిజిటల్ సైన్. ఒక కమిషనర్ డిజిటల్ సైన్ అయిపోయిన తర్వాతనే ఆర్డర్ కాపీ వస్తుంది. దాన్ని మీకు ఎలాగో మాకంటే ముందు ఎక్కువగా ఆర్డర్స్ తెలిసిపోతూ ఉంటాయి. అది సెకండ్.
లెటర్ అడిషనల్ కమిషనర్ రాసిచ్చారా మేడం?
అడిషనల్ కమిషనర్కి ఇచ్చారని నేను విన్నాను. మరి I don't know whether address commissioner చేస్తారు, కమిషనర్ తీసుకోలేదంట సార్, అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చారని నేను విన్నాను.
Commissioner address
అయితే ఎలాగ డిపార్ట్మెంట్ ఇష్యూస్ అయితే బయట రాకూడదు డెఫినెట్గా.
రాకూడదు. ఎస్ సార్, ఎస్.
ఇది ప్రైవేట్, పూర్తిగా పర్సనల్ ఇష్యూ. ఇది పర్సనల్ ఇష్యూ.
ఆయన సార్, ఆయన ఎగ్జాక్ట్లీ ఎస్.
ఆయన ఒక ఏదో విక్టిమ్ లాగానే ఏదో అనుకుని ఇచ్చాడు, తెలియదు అది విక్టిమో ఏదో కాదు.
కాదు సార్, ఆయనకు నా మీద ఇష్యూ ఉంటే ఖచ్చితంగా he have a judiciary, he must be approach the judiciary. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఒక జుడిషియరీలోనే మనం ఫైల్ చేస్తున్నాం, నువ్వు మళ్ళీ అదే పోవాలి కదా, నువ్వు మళ్ళీ ఇదంతా క్రియేట్ చేయడం అది నాకు తెలియదు సార్.
అంటే అక్కడే ఫిర్యాదు చేయడానికి కారణం ఏంటంటే దేవాదాయ
మరి
అంటే మీరు ఆ లెటర్ పూర్తిగా చదివితే ఉంది కదండి, అది ఎలాంటి దేవాదాయ శాఖలో ఎథికల్గా లేదో ఆమె అనెథికల్ పర్సన్స్ మీ డిపార్ట్మెంట్లో ఎలా కొనసాగిస్తారని ఇచ్చాడు అతను.
ఎస్, ఆహా, అదే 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 అడిగినాడు సార్ లాస్ట్లో.
అతను క్వశ్చన్ చేసింది అదే అక్కడ ఎండోమెంట్స్ సంబంధించి.
లాస్ట్లో అడిగినారు sir. I humbly request the endowments office, please put up enquiry, let me know who is the real father. I'm wondering being such a scared and holistic endowment department. Okay, ఇక్కడ enquire and let me know who is the father. This is job to the judiciary, the job is by the judiciary. నేను ఒక నిమిషం నన్ను చదవనీయండి.
కాదు మేడం, మీరు కట్ చేయమాకండి. అక్కడ అతను ఆ లెటర్లో ఇలాంటి డిపార్ట్మెంట్లో, ఇది ఒక పవిత్రమైన డిపార్ట్మెంట్లో ఒక అనెథికల్ పర్సన్ని ఎలా ఉంచారు అనేది అతను ఎలిగేషన్ చేస్తూ, ఒకవేళ ఇది ఎథికల్ అయినప్పుడు ఆవిడ ఆ తండ్రి కాదంటున్నాడు కదా, బిడ్డ ఎవరో ఆ తండ్రి అని ఆ ఆస్పెక్ట్ లో పెట్టాడు.
ఇప్పుడు ఎస్, కమిషనర్ గారు దీనికి జ్యూరిస్డిక్షన్ సార్ తేల్చడానికి?
అక్కడ వరకు మీరు అది మరి ఎథికలా కాదనేది మీరు చెప్పాలి. అది
నేను మీకు అడుగుతున్నాను సార్, కమిషనర్ గారు కాదు కదా, మీరు అడిగారు కాబట్టి
మీరు మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? మీరు కమిషనర్ అంటే అతను అక్కడ కంటెంట్ అక్కడ అలా కనపడుతుంది.
ప్రతి ఒక్కరికి సరే సార్, ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది ఎవరికైనా వెళ్ళి అడగడానికి.
ఇప్పుడు మీరు రాజ్యాంగం గురించి చెప్పారు, హైకోర్టు జడ్జిమెంట్ల గురించి చెప్పారు, కానీ మీ కుల సంఘం ప్రకారమే మేము డైవర్స్ తీసుకున్నాం అంటున్నారు.
ఎస్ అవును,
అంటే మీరు ఇన్ని రాజ్యాంగం చట్టం ప్రకారం తెలుసున్నారు, అప్పుడే మ్యూచువల్ డైవర్స్ వేసుకోవచ్చు. మీరు
నేను ఆయనకు రాసి ఇచ్చిన, ఆయన నాకు రాసి ఇచ్చినాడు సార్. అది మనం కోర్టులో.
Ma'am please,
చెల్లవు కదండి రాతలు ఏమి
కోర్టులో లేదని తీసుకోవచ్చు.
ma'am please, present మీ మ్యారేజ్ స్టేటస్ కానీ లేకపోతే మీ రిలేషన్షిప్ స్టేటస్ కానీ ఏంటి మ్యామ్?
అవును, మేమిద్దరం డైవోర్స్.
ఓకే, other than
మెంటల్ sir మెంటల్లీగా ఫిజికల్గా ఒక ఓన్లీ నేను ఆల్రెడీ ఇప్పుడు మీకు చూపించాను కదమ్మా, 2016 నుంచి నేను నీతో సంసారం చేయడం లేదు కదా అని నేనే మెసేజ్ పెట్టాను దానికి.
next ma'am?
Next నా పిల్లల కోసమే అతను కంపల్సరీ ఉంటాడు, ఎందుకంటే యాజ్ అ ఫాదర్గా అతని మినిమం నీడ్స్ క్లియర్ చేయాలి అతను.
కాదు మ్యామ్, మీ న్యూ బోర్న్ బేబీ గురించి మ్యామ్.
నా న్యూ బోర్న్ బేబీ నాతో ఉన్నాడు సార్, ప్రజెంట్ నేనే నా దగ్గర ఉన్నాడు.
ఇంకా రిలేషన్ ఏమీ లేదా మ్యామ్ ఆ బేబీకి సంబంధించి?
ఏం రిలేషన్? నో నో నో, మదన్ మోహన్కి నా బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. It is very clear.
ఆ బాబుకి మ్యామ్?
ఆ బాబుకి తండ్రి పోతిరెడ్డి సుభాష్, ఇది వెరీ క్లియర్.
సుభాష్ మీరు మ్యారేజ్ చేసుకున్నారు అఫీషియల్.
ఎస్ ఎస్, మేమిద్దరం చేసుకున్నాం, అఫీషియల్గా కాదు సార్, మేమిద్దరం ఇష్టపడి చేసుకున్నాం.
దానికి ఏమైనా
తర్వాత అత్తమ్మ వాళ్ళందరూ అగ్రి అయ్యారు. ఆ ఫొటోస్ కూడా కావాలంటే మీకు లేదు, మేము చేసుకోలేదు రిజిస్ట్రేషన్.
పెళ్లికి సంబంధించిన రిజిస్ట్రేషన్
నెక్స్ట్ మీరు ఇందాక చాలా చాటింగ్ చేశారు, అబ్యూజింగ్ చాటింగ్ చేశారు నాతో అన్నారు.
అవును,
మీరు కంప్లైంట్ పెట్టారు, ఏ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు? అంటే యాజ్ ఏ ఎంప్లాయీగా మదన్ గారు చేశారని చెప్పారు కదా.
నేను ఎస్ సి సార్, నేను ఎందుకు సార్ ఇందాక అడిగారు ఎందుకు ముందుకు వెళ్ళలేదంటే కేవలం ఇద్దరు ఆడపిల్లలే సార్. ఆడపిల్లల కోసమే నేను ఈ రోజు వరకు కూడా నేను ఆగాను. ఎప్పుడైతే ఆయన పోయేసేసి డిపార్ట్మెంట్కి లెటర్ పెట్టిన రోజు కూడా నేను ఏం బాధపోలేదు సార్. నాకు తెలియలే అసలు లెటర్ పెట్టి, నాకు వార్న్ చేసి వెళ్ళాడు, నేను పోతాను మీ కమిషనర్ మాట్లాడతాను, నీ పరువు తీస్తా అంత తీస్తా అని. ఆ మాట్లాడుతుంటారులే అనేసి నేను లైట్ తీసుకు, ఎప్పుడైతే లెటర్ ఇంకా గురించి నాకు తెలిసిందో నేను స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నాకున్న ప్రైమరీ అప్రోచ్మెంట్ పోలీస్ స్టేషన్ కాబట్టి, ఎందుకంటే నాకు అప్పటికే థ్రెటన్ ఉంది, బిడ్డను చంపేయి బిడ్డను చంపేయి బిడ్డను చంపేయి అని. సో that నేను వెంటనే వెళ్ళాను పోలీస్ స్టేషన్కి. అంతవరకు మీరు ఎందుకు అడగలేదంటే నా దగ్గర సమాధానం నా పిల్లలు కాబట్టి నేను వెళ్ళలేదు.
మేడం, జనరల్గా ఈ డైవర్స్ విషయంలో కానీ 498లో కానీ ఎవరైతే భార్య ఉందో భార్యకి.